Delta news మిత్రులకు స్వాగతం. కృష్ణానదిలో వరద స్థిరంగా కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేసిన అధికారులు డెబ్బై గేట్లను ఎత్తి ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ఆరు లక్షల అరవై రెండు వేల క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మనం ఉదయం వచ్చిన వరదతో ఒక్కసారి పోల్చి చూస్తే ఇరవై వేల క్యూసెక్ల వరద మాత్రమే తగ్గినట్లు తెలుస్తోంది. కొల్లిపర మండలంలోని పిడపర్తిపాలెం, అన్నవరపు లంక, బొమ్మవానిపాలెం గ్రామాల్లోని లోతట్టు భూముల్లో సాగు చేసిన పంటలు వరద ముంపుకు గురైనట్లు అధికారులు నిర్ధారణ చేశారు. ఇక మనం శ్రీశైలం నాగార్జున సాగర్ వద్ద విడుదలవుతున్న వరద నీటిని కనుక ఒక్కసారి పరిశీలిస్తే సుమారుగా ఐదు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పంట పొలాలను పరిశీలించిన జిల్లా ఉద్యానవన శాఖాధికారి రవీంద్రబాబు, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసరెడ్డి రైతులకు తగిన సూచనలు ఇచ్చారు. లంక భూముల్లో పొలాలున్న రైతులు తమ పాడి పశువులకు పశుగ్రాసాన్ని పడవల ద్వారా తీసుకొస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.